Welcome to my channel. ఈనాటి samethalu. అంబలు తాగేవాడికి మీసాలు ఎక్కుబెట్టేవాడు ఒకడు ఈ సందర్భంలో వాడుతారు. గంజి తాగేవానికి మీసాలు ఎగబెట్టేవాడు ఇంకొకడు అన్నట్టు వంటిదే ఈ సామెత. తన స్థాయికి మించి పనులు వారిని ఉద్దేశించి ఈ సామెతను వాడతారు. అగ్నికి వాయువు తోడైనట్లు. అగ్నిని ఎవరైనా చల్లార్చడానికి ప్రయత్నిస్తారు. అలాంటి అగ్నికి వాయువు తోడైతే చల్లార్చడం చాలా కష్టం. మన కోపాన్ని అగ్నితో పోలుస్తారు. ఎవరైనా ఎవరి మీదైనా అగ్నిలాంటి కోపంతో ప్రజ్వరిల్లుతూ ఉన్నప్పుడు పక్కన ఉండేవాళ్ళు కావాల్సిన వాళ్ళైతే ఆ కోపాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తారు. కానీ మధ్య ఉండేవాళ్ళు కాని వాళ్ళు అయితే ఆ కోపాన్ని ఉన్నవి లేనివి చెప్పి పెంచడానికి చూస్తారు. ఇలాంటి సమయంలో ఈ సామెతని వాడతారు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఈ సందర్భంలో వాడతారు. అంగట్లో అన్నీ సాధారణంగా అల్లుడుంటేనే విశేష గౌరవ మర్యాదలు చూపడం మన సాంప్రదాయం. ఇక విందు భోజనాలు చెప్పనవసరం లేదు. కానీ ఎన్ని చేసినా ఏదో కారణంగా అల్లుడు తినలేని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే కొంతమంది అన్నీ అందుబాటులో ఉన్న అనుభవించడానికి ఏదో కారణంగా ఆటంకాలు ఉంటాయి. అలాంటి సమయంలో ఈ సామెతని వాడుతుంటారు.